మనోభావాలను అర్థం చేసుకోవాలని కోరడం కోసమే ఈ పరిస్థితి మీ సాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను థ్యాంక్ యూ ఫిబ్రవరి ఏడున హైదరాబాద్ లో నిర్వహిస్తారు పెట్టిన లక్షల డబ్బుల మా పుణ్యసభ వేల బుద్ధుల మా ఉద్యమ గీతాలు వందలాది మంది ప్రజల ఆకాంక్షని దృష్టి పెట్టుకొని ఏదైతే ఒక సాంస్కృతిక ప్రదర్శన చేయాలని తలపెట్టాము అనుమతి నిరాకరించడాన్ని మేము టిస్తున్నాం నిన్న మాకు లీర్వంగా సమాచారం అందించారు ఫిబ్రవరి ఏడున్న తరకు ఆ సాంస్కృతిక ప్రదర్శనకు మేము అనుమతి నిరాకరిస్తున్నామని చెప్పారు ఇన్ని నిపోతున్న గౌరవ ముఖ్యమంత్రి ఎవరెడ్ గారికి వినేపోతున్న ర విన చేస్తున్నా బిజెపి గారికి విన విన చేస్తున్నా కమిషనర్ గారి హైదరాబాద్ కమిషనర్ గారి కూడా నేను విన చేస్తున్నా దయచేసి నిరాకరించడాన్ని మీరు రద్దు చేసుకొని పునర్సమీక్ష చేసుకొని ఖచ్చితంగా ఫిబ్రవరి విన్న మా అనుభవాలను అర్థం చేసుకోవడం కోరడం కోసమే ప్రయత్నం మీ సహాయ సహకారం అందించాలని కోరుతున్నాను థ్యాంక్ యూ హైదరాబాద్లో నిర్వహించదారు పెట్టిన లక్షల డబ్బుల మా బిల్ సబ్బు వేల బుద్ధుల మా ఉద్యమ గీతాలు కోలాది మంది ప్రజల ఆకాంక్ష మీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే ప్రదర్శన చేయాలని తలపెట్టాము ఆ ప్రదర్శనకు అనుమతి నిరాకరించడాన్ని మేము పండిస్తున్నాం నిన్న మాకు లిఖపూర్వంగా సమాచారం అందించారు మేము అనుసరి నిరాకరించునని చెప్పొతున్నది ఇది ని నిపోతున్నా గౌరవ ముఖ్యమంత్రి దేవసేద్ గారికి మేలే పొందునని విన చేస్తున్నా బిజెపి గారికి విన విన చేస్తున్నా కమీషనర్ గారి హైదరాబాద్ కమీషనర్ గారి కూడా నేను యజ్ఞం చేస్తున్నా దయచేసి పర్మిషన్ నిరాకరించడాన్ని మీరు రద్దు చేసుకొని పునఃసమీక్ష చేసుకొని ఖచ్చితంగా ఫిబ్రవరి రెండు తరబు